వైకుంఠ ద్వార దర్శనాలపై టీటీడీ ఛైర్మన్ బిఆర్ నాయుడు మీడియా సమావేశం నిర్వహించారు. తిరుమలలోని చైర్మన్ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు బిఆర్ నాయుడు. పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాల్లో మూడు రోజులు మినహా ఏడు రోజులు టోకెన్లు లేకుండా దర్శనాలకు రావచ్చని టీటీడీ ఛైర్మన్ బిఆర్ నాయుడు తెలియజేశారు. ఏడు రోజులు సామాన్య భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. డిసెంబర్ ముప్పైవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు గొప్ప కార్యక్రమం జరగనుందని, మొదటి మూడు రోజులు ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకున్న వారికి వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తామన్నారు. మిగతా ఏడు రోజులు సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నామని, నూట ఎనభై రెండు గంటల్లో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకు దర్శనం చేయిస్తామని తెలిపారు. జనవరి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు ప్రత్యేక ప్రవేశ దర్శనం రోజుకు పదహైదు వేల చొప్పున జారీ చేస్తామని తెలిపారు. జనవరి రెండవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు రోజుకు వెయ్యి టికెట్ల శ్రీవాణి ట్రస్ట్ దర్శన టికెట్లు జారీ చేస్తామన్నారు. డిసెంబర్ ఐదవ తేదీ ఉదయం పది గంటలకు శ్రీవాణి దర్శన కోట, అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు మూడు వందల రూపాయల దర్శన కోట విడుదల చేస్తామని తెలియజేశారు. పది రోజులు ప్రత్యేక దర్శనాలు, వీఐపీ బ్రేక్ దర్శనాలు, చంటిపిల్లల దర్శనాలు రద్దు చేస్తున్నామని తెలియజేశారు. డిసెంబర్ ముప్పైవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు జరిగే వైకుంఠ ద్వార దర్శనాలకు విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. నవంబర్ ఇరవై ఏడవ తేదీ నుండి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు మొదటి మూడు రోజులకు దర్శన టికెట్లు బుక్ చేసుకునే వెసులుబాటు ఉందన్నారు. తిరుమల, తిరుపతి, రేణిగుంట, చంద్రగిరి స్థానికులకు రోజుకు ఐదు వేల టోకన్లు జారీ చేస్తున్నామని, డిసెంబర్ పదవ తేదీ స్థానికుల దర్శన కోట విడుదల చేస్తామని తెలిపారు. సామాన్య భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేశారు. టీటీడీ సూచనలు పాటించి ప్రశాంతంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలని టీటీడీ ఛైర్మన్ బిఆర్ నాయుడు భక్తులకు విజ్ఞప్తి చేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ముఖ్య అంశాలు ఏంటంటే, ఈ వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఎనిమిది వరకు గొప్ప కార్యక్రమం. గతంలోనే కొన్ని ఏర్పాట్ల గురించి మీకు సవివరంగా వివరించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఎక్కువ మంది భక్తులకి ఈ సమాచారాన్ని చేరవేయాలని ఈరోజు ముఖ్యంగా మీ ద్వారా యావన్ మంది భక్తులకి ఈ కొంత ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఇవ్వాలని ఉద్దేశంతో నేను ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మీ అందరికీ తెలుసు, డిసెంబర్ ముప్పై నుండి జనవరి జనవరి ఎనిమిది వరకు వైకుంఠ ఏకాదశి, ఈ వైకుంఠ ద్వార దర్శనాలు చేపట్టడం జరుగుతుంది.
ముందుగా అనుకున్న ప్రకారమే మొదటి మూడు రోజులు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ దర్శనం ఉంటుంది. జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు ఆ ఏడు రోజులు సామాన్య భక్తులకి పెద్దపీట వేయటం జరిగింది. గతంలో చెప్పిన విధంగానే ఈ తొమ్మిది పది రోజులకి నూట ఎనభై రెండు గంటలు సమయం. ఇది ఈ సేవలన్నీ తీసేస్తే మనకు మిగిలేది నూట ఎనభై రెండు గంటలు. ఆ నూట ఎనభై రెండు గంటల్లో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకు కేటాయించడం జరిగింది. ఇది ఒక గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. ఆ మొదటి మూడు రోజులు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా వచ్చిన వాళ్ళకి వన్ ప్లస్ త్రీ రేషియోలో మనం టోకన్లు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మొదటి మూడు రోజుల్లో ఎస్సిడి కానీ శ్రీవాణి కానీ పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత ఎస్సిడి పదిహేను వేలు అంటే జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు, శ్రీవాణి వెయ్యి మందికి. ఇది ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా స్థానికులకి ఈ అప్లికేషన్ ద్వారా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వైకుంఠ ద్వారా దర్శనం రోజుల్లో తిరుపతిలో ఎస్సిడి టోకన్లు ఏదైతే ఇచ్చేవాళ్ళమో తిరుపతిలో అవన్నీ కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా విఐపి దర్శనాలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ప్రత్యేక దర్శనాలు, ఆర్జిత సేవలు ఏదైతే ముందు బుక్ చేసుకున్నారో వాళ్ళకు కూడా వారి వాటిని కూడా రద్దు చేయడం జరిగింది ఈ పది రోజుల పాటు. ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా దాతల దర్శనం బుకింగ్కు అవకాశం కల్పిస్తున్నారు. ఇకపోతే తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిది వరకు నిర్వహించనున్నటువంటి వైకుంఠ ద్వారా దర్శనాలు, దాని గురించి టీటీడీ విస్తృతంగా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ పలు నిర్ణయాలు బోర్డు తీసుకోవటం జరిగింది.
అదేవిధంగా ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా దర్శన టోకన్లు జారీ చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులందరికీ అందుబాటులో ఉండే విధంగా వన్ ప్లస్ త్రీ విధానంలో టోకన్లు జారీ చేస్తారు. నవంబర్ ఇరవై ఏడు నుండి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు ఎలక్ట్రానిక్ డిప్ నమోదు చేసుకునే అవకాశం ఉంది. మొదట మూడు రోజులకు వైకుంఠ ద్వార దర్శనాలు నవంబర్ ఇరవై ఏడవ తారీఖు ఉదయం పది గంటల నుండి డిసెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిసెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకి ఎలక్ట్రానిక్ డిప్ వివరాలు భక్తులందరికీ అందుబాటులో ఉంటాయి, వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. వాట్సాప్లో కూడా నమోదు చేసుకునేటువంటి మొట్టమొదటిసారి ఆ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. వాట్సాప్ ద్వారా ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ నమోదు చేసుకునే భక్తులకు A P government service number nine double five two three double zero double zero నైన్కు ముందుగా గోవిందా లేదా హాయ్ అని మెసేజ్ చేయాలి. అనంతరం టీటీడీ దర్శనం సెలెక్ట్ చేసుకుని వారి వివరాలన్నీ కూడా అందులో పొందుపరచాల్సిన అవసరం ఉంటుంది. వైకుంఠ ద్వార దర్శనాల నేపథ్యంలో డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఐదో తేదీ వరకు శ్రీవారి ఆలయంలో చంటి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకి, వృద్ధులకి, వికలాంగులకి, డిఫెన్స్, ఎన్ఆర్ఐ తర్వాత ప్రత్యేక దర్శనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రద్దు చేయడం జరిగింది. ఈ పది రోజులు జనవరి జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో స్థానికులకి రోజుకు ఐదు వేలు చొప్పున, తిరుపతి, కాళహస్తి, చంద్రగిరి వాసులకి నాలుగు వేల ఐదు వందలు, తిరుమల కొండపై ఉండే వాళ్ళకి ఐదు వందలు ఆ విధంగా కేటాయించడం జరిగింది. అదేవిధంగా స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే విఐపి దర్శనం ఉంటుంది. వాళ్ళ సిఫార్సు లేఖలు కూడా ఏవి కూడా స్వీకరించబడవు. అన్ని వర్గాల భక్తులకు దృష్టిలో ఉంచుకొని టీటీడీ తీసుకున్న ఈ నిర్ణయాలను గమనించి సహకరించాల్సిందిగా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తుంది.
మొదటి మూడు రోజుల దర్శనం టికెట్ ఉన్న భక్తులకు మాత్రమే దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా రెండు ఒకటి ఇరవై ఆరు నుండి ఎనిమిది ఒకటి ఇరవై ఆరు ఏదైతే ఈ వన్ థౌజండ్ శ్రీవాణి పదిహేను వేలు ఎస్ఈడి ఇవ్వటం జరుగుతుందని ముందునే చెప్పాను. వాటి గురించి ఐదు పన్నెండు ఇరవై ఐదు ఉదయం పది గంటలకి ఆన్లైన్లో దొరుకుతాయి. కాబట్టి ఈ కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ అన్నీ కూడా భక్తులందరూ ఆలోచన చేయాలి. దానికి అనుగుణంగా ప్రయాణ ఏర్పాట్లు చేసుకోవాలి. మొదటి మూడు రోజులు ఈ మొత్తం ఆన్లైన్ ద్వారానే దర్శనాలు కల్పించడం జరిగింది కాబట్టి ఇక్కడికి వస్తే ఇబ్బంది పడతారు. దానికి అనుగుణంగా మీరు ప్రయాణ ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా కోరటం జరిగింది. ఓం నమో వెంకటేశ. మీరేమన్నా
Sir remaining
భక్తులకే ఉంటాయి మ్యాక్సిమం ఏడు రోజులు. ఎవరైనా రావచ్చు, ఎంతమంది అయినా రావచ్చు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ ఏడు రోజులు అంటే జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు పూర్తిగా ఎవరైనా రావచ్చు, ఎవరైనా దర్శనాలు చేసుకోవచ్చు. అందులో ఏమి రిస్ట్రిక్షన్స్ అనేది ఏమి లేదు,
టోకన్లతో సంబంధం లేదు.
టోకన్తో సంబంధమే లేదు. వచ్చిన వాళ్ళందరూ ఈ కంపార్ట్మెంట్స్ ద్వారా వాళ్ళు వచ్చి దర్శనం చేసుకునే అవకాశం ఉంది. మినిమం ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు దర్శనం చేసుకుంటారనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దానికి అనుగుణంగానే ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది.
ప్రారంభం
అంటే ఇరవై తొమ్మిది రాత్రి పన్నెండు గంటలకి, అంటే తెల్లవారితే ముప్పై తారీఖు అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది సర్వదర్శనం.
ఎన్ని గంటలకు ప్రారంభం?
ఇది అయిపోయిన తర్వాత కంటిన్యూగా స్టార్ట్ చేస్తారు కదా, చెప్తాను దాని గురించి.